మూడోది ఏమిటంటే, చిన్నపిల్లలు మనం చూస్తున్నప్పుడు నిజంగా చాలా వండర్గా అనిపిస్తుంది కదా. చూడండి, కొట్టుకుంటారు, అప్పుడే కొట్టుకుంటారు, మళ్ళీ వెంటనే ఏం చేస్తారు చెప్పండి? మూడోదిగా చిన్నపిల్లలు కొట్టుకుంటారు కానీ కొట్టుకుంటారు కానీ అంటే కొట్టుకోవడం అంటే వాళ్ళు కొట్టేసేంత పెద్ద పెద్ద రాయిలు కత్తులు ఏం తీసేరు వాళ్ళు, ఇలా తోస్తాడు అంతే, అదే కొట్టుకోవడం. స్తోత్రం కలుగును గాక. ఏమండి, ఇలా తోసినప్పుడు పడిపోతారే, అప్పుడు పక్క పడిపోయిన అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఓ అని ఏడుతారే, అదే కొట్టుకోవడం. స్తోత్రం కలుగును గాక. ఏమండి, నేను అంటాను, ఈ కొట్టుకోవడం అయిన తర్వాత మరలా కొన్ని నిమిషాల తర్వాత చూడండి, ఇంట్లో దాక్కుంటాడు ఆడు, లేకపోతే లోపలికి వెళ్ళిపోతాడా, లేకపోతే కర్ర తెస్తాడా కొట్టడానికి తిరిగి, వాళ్ళ అమ్మని తీసుకొస్తాడా, వాళ్ళ నాన్న తీసుకొస్తాడా, వాళ్ళ పెదనాన్న తీసుకొస్తాడా, ఎవరిని తీసుకొస్తాడు? లేదు. మళ్ళీ వెళ్ళి ఆ పడిపోయిన ఎత్తైనా పాప అయినా చ-, బాబు అయినా సరే మళ్ళీ వెళ్ళి మళ్ళీ చెయ్యేసి ఇద్దరు కూడా మళ్ళీ కలిసి ఆడుకుంటారు. స్తోత్రం కలుగును గాక. చూసారు, ఒకరోజు ఆ, మా చిన్నన్న, ఈ స్థలం గల చిన్నన్న ఉన్నాడు కదా, సత్యనాన్న అని, ఆయనకి ఇద్దరు పిల్లలు పుట్టారు ఫస్ట్. తర్వాత పది సంవత్సరాల తర్వాత మూడో అబ్బాయి పుట్టాడు. ఆమె వీడి పేరు క్రిష్ అనమాట. ఏ పేరు చెప్పండి? క్రిష్. ఆ, సినిమాలో క్రిష్ కాదే, ఆ, ఓకే రైట్. ఆ, వీడి పేరు క్రిష్ అనమాట. వీడు చిన్న వయసు, మా గ్రేస్ కూడా ఆడుకుంటూ ఉండేది. వీళ్ళిద్దరూ కూడా బట్టలు లేకుండా ఆడుకునేవారండి. స్తోత్రం కలుగును గాక. అంటే బట్టలు అంటే వాళ్ళకి అర్థం కాదు కదా. ఇప్పుడు బట్టలు ఉన్నాయో లేదో మనకు తెలుసు, మనకి కొద్దో గొప్ప ఆటోమేటిక్గా మనకి ఆ దేవుడు అజ్ఞానాన్ని ఇచ్చాడు, వాళ్ళకి ఏం తెలియదు. ఇప్పుడు మా గ్రేసు చేతిలో ఒక బిస్కెట్ ప్యాకెట్ ఉంది, నేను చూస్తున్నాను ఈ దృశ్యాన్ని. వాళ్ళు చక్కగా బె-, బిస్కెట్ ప్యాకెట్ ఆడికి రెండు ఇచ్చింది, ఒకటి ఇచ్చింది. ఆడి మొత్తం కొద్దిగా ఆకలి ఎక్కువ ఆడికి, స్తోత్రం కలుగును గాక. ఆడు మొత్తం తినడం మొదలు పెడుతున్నాడు. ఇంతలోకి ఇవ్వట్లేదు గ్రేసు. మరి నాకు అని పాపం గ్రేసు ఏం చేస్తుందంటే ఒకటి ఉంచుకుంటూ తింటుంది. ఆ తినేది కూడా లాక్కుండా తోసేసాడు గ్రేస్ అని. తోసేస్తే గ్రేస్ పడిపోయింది, ఏడుస్తూ మళ్ళీ ఇంటికి వచ్చింది. నేను అన్నాను, ఎందుకు వెళ్ళావు గ్రేసు అని ఏదో ఒక మాట అంటాం కదా మామూలుగా, తనకు తెలియకపోయినా ఎందుకు వెళ్ళావు డాడీ అన్నట్లుగా నేను అంటున్నాను. మళ్ళీ కొద్ది నిమిషాలకి నేను చూసేసరికి వాళ్ళిద్దరు కలిసి ఆడుకుంటున్నారు. స్తోత్రం కలుగును గాక. తోసేసాడు. ఉమ్? మళ్ళీ కొన్ని నిమిషాలకి వచ్చి ఏడ్చింది. పాస్టర్ గారు పట్టించుకున్నాను, నేను పట్టించు చూస్తున్నాను, ఇవన్నీ చూస్తున్నాను, గమనిస్తున్నాను. మళ్ళీ వెళ్ళి ఆడ మీద చెయ్యేసి ఇద్దరు ఆడుకుంటున్నారు. స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే, మొదటిలో ఆదాము హవ్వల పరిస్థితి ఉంది, అలా ఉంది. కలిసి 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 ఆదాము అవ్వలు ఎలాగైతే కలిసి చక్కగా ఆ, ఆ ఏదెను వనములో ఆడుకుంటున్నారో అలా ఉంది వాళ్ళ పరిస్థితి. చిన్న పిల్లల వలె వాళ్ళకి ఏం తెలియలేదు. నేను తోసేసాడు వీడు, వీటి మీద నేను కోపం పెట్టుకోవాలి, వీడికి మీద కోర్టు వేయాలి, నేను వీడి కోసం నేను కేసులో పెట్టాలి, పోలీసుల దగ్గరికి వెళ్ళాలి అని ఏమైనా తెలుసు అంటారండి వాళ్ళకి? లేకపోతే కత్తి తీసి తీసుకురావాలి, సాగు పట్టుకుని రావాలి, బేడు పట్టుకుని రావాలి, లేకపోతే విషయం పట్టుకుని రావాలి. స్తోత్రం కలుగును గాక. వీళ్ళకి ఏం తెలుసు అంటారు అసలు? నేను అంటాను చిన్న పిల్లలకి ఇవి తెలీదు. ఎవరికి తెలిస్తే తెలుసా? వయసు వచ్చిన పిల్లలకి. ఓకే, రెండోది పెళ్ళైన వారికి, మూడోది వృద్ధాప్యంలో ఉన్న వారికి కక్షలు ఉంటాయి. అందుకే గలతీయులు రాసిన పత్రికలో చదవండి ఆ మాట. గలతీయులు రాసిన పత్రికలో పౌలు గలతీ సంఘానికి రాస్తూ ఇలా చెప్పుకుంటూ వచ్చాడు.
శరీర కార్యము
నానా చూడండి ఒక్క మాట. Thank you Jesus, హల్లెలూయా. ఏం చెప్పాడు గలతీయులు రాసిన పత్రిక ఐదో అధ్యాయం,
ఇరవై వచనం.
ఐదో అధ్యాయము ఇరవై వచనం.
విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి.
విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, ఇమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి అంటాడు. అంటే ఇక్కడ ఏమని చెప్తున్నాడు భక్తుడైన పౌలు గలతీయులు రాసిన గలతీ సంఘానికి చెప్తూ ఏమంటున్నాడంటే, మీలో ఏమున్నాయంటే ఇది ఉన్నాయి, ద్వేషములు ఉన్నాయి, కలహములు ఉన్నాయి, మత్సరములు ఉన్నాయి, క్రోధములు ఉన్నాయి, కక్షలు ఉన్నాయి, భేదములు ఉన్నాయి, ఇమితలు ఉన్నాయి, అసూయ ఉంది, మత్తతలు ఉన్నాయి అంటున్నాడు. అల్లరితో కూడిన ఆటపాటలు కూడా ఉన్నాయి అంటున్నాడు. అంటే మనం ఆలోచించాలి, చిన్న పిల్లలకి ఇవేనా ఉంటాయా? అమ్మా ఉంటాయా? ప్రియ దేవుని సంగమా ఉంటాయా? చిన్న పిల్లలకి ఇవేనా ఉంటాయా? ఇవేనా తెలుసు అంటారా అసలు? దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా.
హల్లెలూయా.
చిన్న పిల్లలకి ఇవేమీ తెలియవండి. వాళ్ళకి ఒకటే తెలుసు, తల్లి దగ్గరికి వెళ్ళడం, చక్కగా వాళ్ళు ఉన్న స్థలంలో ఆడుకోవడం, మళ్ళీ ఇంటికి ఆకలేస్తే ఇంటికి వచ్చి పాలో మజ్జిగో ఏదో ఒకటి తాగి చక్కగా నిద్రపోవడం. ఈరోజు నేను అంటున్నాను, ఒక ఆత్మీయ బిడ్డలుగా మనం కూడా ఏం చేయాలంటే, కక్షలు మనలో ఉండకూడదు, విభేదాలు మనలో ఉండకూడదు, అసూయ మనలో ఉండకూడదు. ఈరోజు మనం ఎలా ఉంటున్నాం? చిన్నపిల్లలు చూడండి, యేసు ప్రభు ఎందుకు పర్టికులర్గా చిన్నపిల్లల వలె, చిన్న బిడ్డ వలె ఉండాలి, ఇలాంటి వారిదే పరలోక రాజ్యం అని చెప్పడానికి కారణం ఏంటి? కారణం ఏంటి? ఆయన ఎందుకు చెప్పాడు ఆ మాట అంటే, ఇవి పెద్దవాళ్ళు ఇవి ఉన్నాయి, ఒరే నాన్న మీరు పెద్దోళ్ళు అయ్యారు, బుర్రలు పెద్ద అయ్యాయి, తాటిగాలాగా పెరిగాయి, కానీ మీకు ఏం లేదు చెప్పండి? ఇంకా లేదురా. కొట్టుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు, కేసులు అంటున్నారు, అబ్బా అంటున్నారు, ఇవ్వ అంటున్నారు, ఇవన్నీ మీలో ఉన్నాయి. అందుకనే మీరు ఎలా మారాలంటే చిన్న పిల్లల వలె రావాలి. ఆ స్వభావం, ఆ మాట, ఆ మనసు మీలోకి రావాలి. అలా వచ్చినప్పుడే ఖచ్చితంగా మీరు ఏమవుతారంటే నా రాజ్యంలోకి స్థలాన్ని సిద్ధపరుస్తాను. ఆమేన్ చెప్దాం గట్టిగా. నా రాజ్యంలో ఏం చేస్తాను నేను? స్థలాన్ని సిద్ధపరుస్తాను. ఉట్నే చెప్పాడండి మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం పదో వచనంలో యేసయ్య. చదవండి ఆ మాట. మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం పదో వచనంలో ఉట్నే చెప్పాడా యేసయ్య? చూడండి, ఆ, ఈ మాట చదవండి. మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం పదో వచనం.
ఈ చిన్నవారిలో ఒకరినైనను తృణీకరింపకుండా
ఈ చిన్నవారిలో ఒక్కరినైనా మీరు తుణీకరిస్తే
చూచుకొను తృణీకరింపకుండా చూచుకొనుడి.
తుణీకరింపకుండా చూచుకొనుడి.
వీరి దూతలు
వీరు ఎలాంటి వారంటే దూతలు.
పరలోకమందు నా తండ్రి ముఖమును ఎల్లప్పుడూ పరలోకమందు చూచుందరని.
అబ్బా, గట్టిగా చప్పట్లు కొట్టండి. ఆ, హల్లెలూయా. ఎలాగంట? వీరు దూతలు.
పరలోకమందు
దూతలు. చిన్న పిల్లల్ని దేవుడు ఎలా పోలుస్తున్నాడు చూడండి, దూతలు. రెండోది, వీరు ఎల్లప్పుడూ కూడా
పరలోకమందు నా తండ్రిని చూచుతున్నారు.
పరలోకమందున్న
నా తండ్రి ముఖమును ఎల్లప్పుడూ పరలోకమందు చూచుందరని.
నా తండ్రి ముఖమును ఎల్లప్పుడూ పరలోకమందు చూచెదరు. నమ్మితే నేను చిన్న బిడ్డని, నేను చిన్న బిడ్డలాగా ఉంటాను అనేవారు గట్టిగా నమ్మితే చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహిమపరచాలి. హల్లెలూయా. అదండి, అదండి. ఎల్లప్పుడూ ప్రభు ముఖం చూడాలని ఉందా మీకు? ఎల్లప్పుడూ ప్రభు ముఖం చూస్తారా? మీ ఆయన ముఖమే చూస్తారా? స్తోత్రం కదా. మీ మీ పిల్లల ముఖం, మీ అల్లుడు ముఖం, మీ అత్తగారి ముఖం, ఆ, ఇంకా మీ కుటుంబ ముఖం, ఇంకా అంతే. ఇంకా సో స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. రోజుగా వచ్చి చూసుకోవాలి ఇక. హల్లెలూయా. చూడకపోతే మనసు ఆడదు. స్తోత్రం కలుగును కాక. ఎవరి ముఖం చూద్దాం చెప్పండి ఈరోజు? చిన్న పిల్లల వలె మారదామా? చిన్న పిల్లలాగా మారితే ఆయన ముఖాన్ని చూసే భాగ్యం మనకిస్తాడు. ఆమేన్. దేవదూతలు వంటి కృపిస్తాడండి దేవుడు. దేవదూతలు వంటి అర్హతనిస్తాడండి దేవుడు. చిన్న పిల్లల వలె ఉంటే, అలాంటి మంచి కలిసిపోయే స్వభావం నీలో ఉంటే, ఆ, ఆ కొట్టినా సరే, నిందలేసినా సరే, నిన్ను త్రొక్కి వేసినా, నిన్ను అవమానపరిచినా, నిన్ను గేలి చేసినా, నిన్ను అవమానపరిచి ఇంకో ఇంకా చెప్పాలంటే ఉమ్ము కూడా వేసినా సరే, అంటే నీ నోటిలోంచి ఉమ్ము వేసినా సరే, ఏం చేసినా సరే, నువ్వు చిన్న పిల్లలాగా మరలా కలిసిపోతూ ఉంటావే. అలా కలిసిపోయినప్పుడే దేవుడి సన్నిధిలో దేవదూతలు కనబడగలుగుతావు. రెండోది, దేవుణ్ణి ఎల్లప్పుడూ నువ్వు చూడగలుగుతావు.
చూడగలుగుతారు. దేవుని సన్నిధిలో అలాంటి భాగ్యం లేకపోతే మనం దేవుని చూడలేం, చూడలేం. అందుకనే చిన్న పిల్లల కోసం జీసస్ ఎక్కువగా మాట్లాడాడు, యేసు ఎక్కువగా మాట్లాడాడు. టాక్ అబౌట్ చిల్డ్రన్ ఎక్కువగా మాట్లాడాడు ఆయన, ఎక్కువగా మాట్లాడాడు. అందుకనే మనం చిన్న పిల్లల వలె ఉండాలి. కలిసిపోయే స్వభావం ఉందా నీకు? గొడవ అయింది, ఒక గంటలో కలిసిపోయే స్వభావం ఉందా? ఒక వారం, నెల, ఆరు నెలలు, సంవత్సరం, ఎనిమిది సంవత్సరాలు చచ్చిపోయేదాకా కలం అంతే. ఏటనుకున్నా మా బ్లడ్ అలాంటిది. ఏ బ్లడ్ ఇది? పోవడానికా? ఎక్కడ పోవడానికి ఈ బ్లడ్? ఎక్కడ పోవడానికి అండి ఈ బ్లడ్? మా వంశం అలాంటిది. మీసం తిప్పామంటే సమస్య లేదు, మాట్లాడినా సమస్య లేదు. మనం తిప్పడం మా వంశంలో ఏంటంట? అరే బాబు నీకెక్కడ ఉందిరా బాబు వంశం? స్తోత్రం కలుగును కాక. వచ్చింది యేసు ద్వారా మనం. ఆమేన్. మనం తిప్పడం లేదట. ఎన్ని చెప్తారండి సాకులు. కలగపోతే ఎందుకు నీ జీవితం? చిన్న పిల్లల వలె ఉండకపోతే, చిన్న పిల్లల వలె నువ్వు ఒకవేళ ఏదో సంభాషణ జరిగినా సరే, మళ్ళీ నిందలైనా సరే, బాధలు కలిగినా సరే, మళ్ళీ నువ్వు కలిసి ఉండకపోతే నీ జీవితం వ్యర్థము. దేవుడి దగ్గరికి వెళ్ళలేవు, ప్రభుని చూడలేవు. అందుకనే ప్రభు అంటున్నాడు, నీకు కలిసిపోయే స్వభావం ఉండాలి. చూడండి, ఆడు అడుగుతున్నాడు అప్పుడే, స్తోత్రం కలుగును గాక. ప్రసంగం బాగున్నట్టుంది, గట్టిగా ఆడు అడుగుతున్నాడు హల్లెలూయా. మీరు చెప్పట్లేదు, గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పండి. దేవానందం గారు ఏంటనుకున్నారు మరి? మనం తిప్పడాడు హల్లెలూయా. సరే ఆలోచించండి, ఇలా ఉండగలుగుతున్నాం మనం? మా ఇలా ఉండగలుగుతున్నాం మనం? యేసుప్రభు అదే చెప్పాడు, ఒక చెంప మీద కొడితే ఇంకొక చెంప చూపించమని, రెండు వస్త్రాలు ఉంటే ఒక వస్త్రం ఇచ్చేయమన్నాడు. అసలు మనకు ఆ, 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 ఆ మాటలు చదువుతాం కానీ అసలు మనకు లెక్కే లేదు. స్తోత్రం కలుగును. బీరువా నిండా సిఎంఆర్, లక్కీ, సౌత్ సెంటర్లు, ఇంకా అన్ని సెంటర్లు ఉన్నాయి, డీమార్ట్లో ఉన్నాయి, ఇంకా ఇది కూడా వదలట్లేదు ఇంకా ప్రజలు. ఇంకా ఇంక చిన్న చిన్నవి పెద్ద పెద్ద అన్నీ పెట్టే పెట్టయితే ఆ బీరువా పరలోకరాజు అవుతుంది నీతో పాటు. హల్లెలూయా, హల్లెలూయా. వస్తుందా చెప్పండి, ఇవి గట్టిగా చెప్పండి, వస్తుందండి సిస్టర్ గారు? ఎప్పుడైనా ఇచ్చామా మనం అలాగా చిన్నపిల్లల్లాగా?
చూసారా? కలిసిపోవాలి. చిన్న పిల్లల వలె మనం కలవాలి. రాత్రికి గొడవ అయితే మళ్ళీ ఉదయాన్నే కలిసిపోవాలి. మళ్ళీ ఉదయం చిన్న గొడవ అయితే మళ్ళీ మధ్యాహ్నం కలిసిపోవాలి. స్తోత్రం కలుగును గాక. అంతేగాని నా కోపం ఇంతే, నా నాది ఇంతే, నా బ్రతుకు ఇంతే, ఇంక నేను తగ్గను. చెప్పాను కదా, మా వంశం ఇలాంటిది, నా మా మా మాది ఇలాంటిది అంటే ఇంక దేవుడు అంటాడు నువ్వు ఇలాగే ఉండైతే చివరిదాకా అని నేను ఆయన చూసుకుంటాడు అనమాట. స్తోత్రం కలుగును గాక. తగ్గాలి, కలవాలి. చిన్న పిల్లల్లాగా కొట్టుకున్నా సరే మరలా వెంటనే కలిసిపోయే స్వభావం మనలోకి వచ్చును గాక. అలాంటి స్వభావం కావాలన్న వాళ్ళు గట్టిగా చప్పట్లు కొట్టాలి. స్తోత్రం కలుగును. హల్లెలూయా. ఏం చేయాలి మనం? కలవాలి, కలవాలి. దీనమ్మా ఏం చేయాలి మనం? కలవాలి, కలవాలి. స్తోత్రం కలుగును గాక. అలాగ మనం అలాంటి స్వభావాన్ని మనం సంపాదించుకుందాము గాక. ఓకే, ఎన్ని చెప్పానండి? ఒకటి, మృదువుగా మాట్లాడడం నేర్చుకోవాలి చిన్నపిల్లలాగా. రెండు, వారి నడక చాలా ము-, చూడముచ్చటగా ఉంటది. మనము కూడా యేసును చూస్తూ చక్కగా నడవాలి. మూడోది, గొడవైనా సరే మళ్ళీ వెంటనే కలిసిపోయే స్వభావాన్ని సంపాదించుకోవాలి. ఓకే, నాలుగోది చూడండి, ప్రకటన గ్రంథం పద్నాలుగో అధ్యాయము ఐదో వచనం ప్రకారంగా వీరి నోట ఏ అబద్ధము కనబడదు. ఆ మాట చదవండి, పద్నాలుగు, రెవల్యూషన్ రెవల్యూషన్ ఫోర్టీన్ ఫైవ్.
వీరి నోట ఏ అబద్ధమును కనపడలేదు. వీరి నోట ఏ అబద్ధమును కనబడలేదు.
వీరి నోట ఏ అబద్ధమును కనబడలేదు.
వీరు అనింద్యులు,
చాలండి. అనిత్యులు అంటే అర్థం ఏంటండి?
నిందలేని వారు.
అంటే
అనింద్యులు, నింద లేనివారు.
నింద లేని వారు, ఇంకో చెప్పాలంటే మాట సరిగ్గా రాని వారు. స్తోత్రం కలుగును కాక. ఆ? ఇంకా చెప్పాలంటే అబద్ధం అంటే అబద్ధం ఏంటో తెలియని వారు. స్తోత్రం కలుగును గాక. చూసారు, ఈరోజు వాక్యం చెప్తున్న మాట ఏంటంటే నాలుగోది, వీరి నోట అబద్ధము రాదు, రాదు, రాదు. చిన్నపిల్లల్ని అడుగుతారు కొన్నిసార్లు స్టేషన్లో, స్టేషన్లో కొన్నిసార్లు ఏదైనా పరిస్థితులు బాగోక స్టేషన్కి వెళ్తే మీ అమ్మ ఎలా-, ఎలాంటిది, మీ డాడీ ఎలాంటిది, మీ డాడీ ఎలాంటి వాడు, మీ అమ్మ ఎలాంటిది, మీ మా అమ్మమ్మ ఎలాంటిది, మీ నానమ్మ ఎలాంటిది, కొన్నిసార్లు అడుగుతూ ఉంటుంటే వాళ్ళు వాస్తవాలు చెప్తారు. స్తోత్రం కలుగును గాక. జగలక్ష్మి అమ్మ ఏం చెప్తారు వాళ్ళు? వాస్తవాలు చెప్తారు. ఇప్పుడు నేను గ్రేస్కి, నేను గ్రేస్ నేను అన్నవరం వెళ్తున్నానని చెప్పి తుని వెళ్ళాననుకో, నేను అన్నవరం వెళ్తున్నానని తుని వెళ్ళాననుకో, గ్రేస్ ఏమంటదంటే అన్నవరమే అంటే వాస్తవం ఏదైతే చెప్పానో అదే చెప్తుంది, అదే చెప్తుంది. అంటే ఏంటి, వీరి నోట అబద్ధాలు రావు, అబద్ధాలు రావు, అబద్ధాలు రావు. అందుకనే నాలుగోది, చిన్న పిల్లల వలె మన నోటిలోంచి అబద్ధాలు అనేది రాకుండా కాపాడుకోవడానికి ప్రయత్నం చేయుదుము గాక. సరే, చిన్న పిల్లల వలె మన అబద్ధాలు రాకూడదు మన నోటంట. ఉం? అబద్ధాలు రాకుండా మన జీవితాన్ని కట్టుకుందాం. అట్టి కృప దేవుడు మనందరికీ ఇచ్చును గాక.